నమస్తే. ఒక వ్యక్తి మూడు సార్ల కంటే ఒక పదవిలో ఉండకూడదు అనేది తన వ్యక్తిగత అభిప్రాయం అని టీడీపీ నాయకుడు మంత్రి నారా లోకేష్ అన్నారు. తాను కూడా ఈసారి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండకూడదని భావిస్తున్నానని చెప్పారు. ఈ ప్రకటన అంతరార్థం ఏంటో మా చీఫ్ ఎడిటర్ Ramesh Kandula గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
అంటే ఒక వ్యక్తి మూడు సార్లు కంటే ఆ పదవిలో ఉండకూడదు అన్న దాంట్లో మీనింగ్ ఏంటి సార్? అంటే లోకేష్ గారు చెప్పినట్టు అంటే ఇవన్నీ చిన్న పదవులకే అప్లికబులా, పెద్ద పదవులకు కూడానా?
ఆ వివరాలేమీ లేవు. బేసికల్లీ లోకేష్ వైజాగ్ వెళ్ళి వైజాగ్ వెళ్ళిన సందర్భంగా ఒక press meet, impromptu press meet అది. అంటే ఏదో కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది కాదు. ఆయన వైజాగ్లో కోర్టుకు వెళ్ళినప్పుడల్లా బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడతాడు, అది రోడ్డు మీదే అనుకుంటాను. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు కాబట్టి అన్ని వివరాలు లేవు. ఇది ఎందుకు వచ్చిందంటే డిప్యూటీ సీఎం అని చెప్పి ఈ మధ్యకాలంలో జరుగుతుంది కదా చర్చ, ఆ సందర్భంగా ఎవరు అడిగారు ప్రశ్న. దానికి నేను ఒక కార్యకర్తలాగా ఉంటాను, పార్టీ ఏది అప్పచెప్తే చేస్తాను అని చెప్తూ ఈ మాట మాట్లాడాడు. అంటే పార్టీలో మేము చర్చిస్తున్నాం దీని గురించి అని కూడా అన్నాడు. స్పెసిఫికల్లీ ఇది మాత్రం నా వ్యక్తిగత అభిప్రాయం అని చాలా స్పష్టంగా చెప్పాడు. ఇది పార్టీ అభిప్రాయం కాదు, నాయకులు ఎవరు మాట్లాడలేదు, నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఇది, వాళ్ళు ఏమంటారో తెలియదు పార్టీ నాయకులు.
అదే.
ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు టర్ముల కన్నా ఎక్కువ ఉండకూడదు నేను వ్యక్తిగతంగా నమ్ముతాను. అది నా వ్యక్తిగత అభిప్రాయం, పార్టీ అభిప్రాయం కాదు, నాయకుల అభిప్రాయం కాదు, నా అభిప్రాయం, లోకేష్గా నా అభిప్రాయం. నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మూడు టర్మ్లు నేను అక్కడనే ఉంటున్నాను, వేరే వాళ్ళు కూడా అవకాశం రావాలి. గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూవ్మెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం, నా ఆలోచన. రైట్ are wrong అది పెద్దలు నిర్ణయిస్తారు, నా ఆలోచన అది.
ఒక వ్యక్తి మూడు సార్లు కంటే ఒక పదవిలో ఉండకూడదు అనేది యాక్చువల్గా అమలు చేయగలిగితే చాలా హెల్దీ ప్రాక్టీస్ అది. ఎందుకంటే పవర్కి సంబంధించి ఫిలసాఫికల్గా చాలామంది మాట్లాడారు. అధికారం అనేది power corrupts and absolute power corrupts absolutely అని చెప్పి చాలా ఫేమస్ సేయింగ్ ఒకటి ఉంది. సేయింగ్ కాదు, లా డాక్టర్ అని చెప్పి హిస్టోరియన్, బ్రిటిష్ హిస్టోరియన్ ఆయన చెప్పింది మనకి పొలిటికల్ సైన్స్లో కోట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు. పవర్ అనేది కరప్ట్ చేస్తుంది, అబ్సల్యూట్ పవర్ ఉంటే అబ్సల్యూట్గా కరప్ట్ చేస్తుందని. ఒక పదవిలో ఒకళ్ళు ఎక్కువ కాలం పాటు ఉంటే న్యాచురల్లీ అది డివైన్లీ ఆర్డైన్డ్ అని ఇద్దరికి మనకి రాజులు ఉన్నప్పుడు రాజుగారు ఊరికే రాజుగారు కాదు, డివైన్లీ ఆర్డైన్డ్ అని వాళ్ళు చెప్పేవాళ్ళు. అంటే దేవుడే నిర్ణయించాడు ఈయన రాజుగా ఉండాలి అని. అట్లా వీళ్ళు కూడా దేవుడే నిర్ణయించాడు మనకి ఈ పదవి ఉండాలి, అధికారం ఉండాలి అని చెప్పి అనుకుంటారు కొంతకాలం అయిన తర్వాత. ఎందుకంటే పవర్ అట్లా కరప్ట్ చేస్తుంది ఎవరినైనా అని. అందువల్ల ఎక్కువ కాలం పాటు ఒకళ్ళు పవర్ పవర్లో ఉండకూడదు అనేది ఫిలసాఫికల్గా చాలామంది చెప్పిన మాట. కొన్ని కొన్ని సంస్థలు ఇది అమలు చేస్తారు. అంటే నాకు తెలిసి నేను ఆంధ్ర లయోలా కాలేజీలో చదువుకున్నాను. అంటే జెస్యూట్ ఇన్స్టిట్యూషన్, క్యాథలిక్స్లో ఒక సెక్ట్ అది, జెస్యూట్స్ అనేవాళ్ళు. ఈ జెస్యూట్స్ ఎట్లా ఉంటారంటే, ఒకరు రెక్టర్ అంటే హెడ్ ఇన్స్టిట్యూషన్కి రెక్టర్గా పనిచేస్తారు, ఫాదర్స్ ఉంటారు, రెక్టర్గా పనిచేస్తారు, ప్రిన్సిపల్గా ఉంటారు, వైస్ ప్రిన్సిపల్గా ఉంటారు, హాస్టల్ వార్డెన్గా ఉంటారు. నేను అప్పుడు చూసింది ఏమిటంటే, నేను చదువుకునేటప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు ఎట్లా ఉందో నాకు తెలియదు, అంతకుముందు ప్రిన్సిపల్గా పనిచేసిన వ్యక్తి ఆ తర్వాత కొంతకాలం తర్వాత అదే ఫాదర్ మళ్ళీ వైస్ ప్రిన్సిపల్గా ఉండేవాడు, లేకపోతే హాస్టల్ వార్డెన్గా ఉండేవాడు. నిజానికి ప్రిన్సిపల్ కంటే చిన్న పదవులు ఇవి, వైస్ ప్రిన్సిపల్ కానీ లేకపోతే హాస్టల్ వార్డెన్ కానీ. వాళ్ళు అట్లా ఇంటర్చేంజబుల్గా ఉండేది. అంటే ఆ పదవి ఇంపార్టెంట్ కాదు, బాధ్యత ఇంపార్టెంట్ ఆ ఆర్గనైజేషన్లో. సో ఆ ఒక వ్యక్తిని ఏ బాధ్యత చెప్తే అది చేయాలి. ఒకసారి రెక్టర్గా పెట్టవచ్చు వాళ్ళని, అదే వ్యక్తిని మళ్ళీ వైస్ ప్రిన్సిపల్గా కొన్న కొంతకాలం తర్వాత మళ్ళీ వేస్తారు వాళ్ళే. అది మామూలు విషయం కాదు. అట్లా చేయాలి, అట్లా ఒప్పుకోవాలి అంటే మానసికంగా దానికి చాలా మెచ్యూరిటీ కావాలి. ఇంతకుముందు నేను ప్రిన్సిపల్గా చేశాను, ఇప్పుడు వైస్ ప్రిన్సిపల్ ఏమిటంటే డిమోషన్గా భావిస్తాం కదా మనం మామూలుగా.
అవును.
నిత్య జీవితంలో హైరార్కీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. హైరార్కీ లేకుండా సమాజం నడవదు అనే మాట వాస్తవమే అయినప్పటికీ ఒక పదవిలో ఒకళ్ళు చాలా కాలం పాటు ఉండటం వల్ల కరప్షన్ వస్తుంది అనేది వాస్తవం. ఇప్పుడు మనకి ఉదాహరణకి ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండాలనేది ఒక పాలసీ ఉంటుంది.
ఓకే.
ఈ పాలసీ ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారంటే ఒక వ్యక్తి ఒక చోట ఉంటే చాలా కాలం పాటు వెస్టెడ్ ఇంట్రెస్ట్ పెంచుకుంటారు. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు ఇదేదో డివైన్లీ ఆర్డైన్డ్ అన్నట్టుగా ఈ జిల్లాకి నేను కలెక్టర్గా ఎప్పటికే ఉంటాను అనుకుంటే అతని వ్యవహార శైలి వేరుగా ఉంటుంది. నేను కొంతకాలం పాటు ఉంటాను, మళ్ళీ ఎక్కడికో వెళ్తాను అనుకున్నప్పుడు అతని అవుట్లుక్ వేరేగా ఉంటుంది. సో ఆ రకంగా అది చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఇది దేనికి వర్తిస్తుంది? ముఖ్యమంత్రి పదవికి వర్తిస్తుందా, పార్టీ అధ్యక్ష పదవికి వర్తిస్తుందా తెలీదు. తను మాత్రం ఏమన్నాడంటే ఆయన నేషనల్ General Secretary Telugu Desam పార్టీకి ఇప్పటికి మూడోసారి ఇది, నేను ఇప్పటికే మూడు సార్లు ఉన్నాను, ఇంకా ఉండను అన్నట్టుగా చెప్పాడు. అసలు ఒక పాలసీగా దీన్ని తీసుకొద్దామని చెప్పి చర్చిస్తున్నాము అని కూడా అన్నాడు. రామ్మోహన్ నాయుడు కూడా నాతో ఒప్పుకున్నాడు ఈ ఈ కాన్సెప్ట్కి, తను కూడా ఉండకపోవచ్చు అన్నాడు. అంటే ఎంపీగా ఉండడా ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే రెండుసార్లు ఎంపీ అయ్యాడు కదా తను, పద్నాలుగు పంతొమ్మిది మూడోసారి ఎంపీ, రెండు సార్లు కాదు మూడోసారి ఎంపీ, అంటే ఇంకోసారి మళ్ళీ ఎంపీ కాడా, ఇంకొక పదవిని తీసుకుంటాడా తెలీదు. కానీ దాని వివరాలు ఇంకేమీ తెలియకపోయినా బేసికల్లీ ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఒక పదవిలో ఒకళ్ళు ఎక్కువ కాలం పాటు ఉండకూడదు అనేది చాలా మంచి కాన్సెప్టు. ఒకవేళ వీళ్ళు గనక ఏ స్థాయిలోనైనా దాన్ని అమలు చేయగలిగితే తెలుగుదేశం పార్టీకి చాలా ఉపయోగకరం అది. అప్పుడు ఈ ఆ పార్టీలో పదవుల కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించకుండా ఉంటారు.
కరప్షన్ తగ్గుద్ది.
కొద్దిమంది నాయకులకే ఈ పదవులు ఎప్పుడూ వస్తాయి అనేటువంటి భావన ఉంటుంది కదా, మిగతా వాళ్ళకి రావు, అవకాశాలు ఉండవు. అట్లా కాకుండా ఇట్లా చేస్తే ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయి.
అది కూడా ఒకటి. తర్వాత అటాచ్మెంట్ టు the position తగ్గుతుంది కొంచెం. ఇది మనకి ఇంతకాలం అసలు మూడు సార్లు ఎక్కువ, రెండు సార్లు అయితే బెటరు నా ఉద్దేశంలో.
అవును.
ఇప్పుడు అమెరికా అధ్యక్షుడికి రాజ్యాంగం ప్రకారమే ట్వంటీ సెకండ్ అమెండ్మెంట్ అమెరికన్ కాన్స్టిట్యూషన్లో రెండు సార్లు మాత్రమే ఉండగలరు, ఉండాలనుకున్నా ఉండలేరు. ఇన్ఫ్యాక్ట్ బరాక్ ఒబామా రెండుసార్లు ఉన్నాడు, మూడోసారి కూడా ఉండాలని కోరుకుంది ఆయనకి, కానీ రాజ్యాంగం ఎలవ్ చేయలేదు, దాన్ని ఎలవ్ చేయదు.
ఓకే, అలౌ చేయలేదు.
అంటే కొత్త నీరు రావాలి అనే ఉద్దేశంతో చేసినట్టున్నారు అది అమెరికాలో కూడా. అట్లా రెండు సార్లు కంటే ఎక్కువ ఉండకూడదు ఒక పదవిలో. ఆ విధంగా చేయగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆలోచన అయితే చాలా మంచి ఆలోచన. ఎస్పెషల్లీ యంగ్ పీపుల్ మాత్రమే చేయగలరు అది. ఇప్పుడున్నటువంటి so called experienced people, seasoned politicians వాళ్ళు చేయలేరు ఇది. నారా లోకేష్ లేకపోతే రామ్మోహన్ నాయుడు వీళ్ళంతా కొంచెం యంగ్ బ్లడ్ కాబట్టి రాడికల్గా నిర్ణయాలు తీసుకోగల కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏమైనా మరి తెలుగుదేశం పార్టీలో ఆ మార్పును తీసుకురాగలరేమో చూడాలి మనం.
ఓకే.